హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం వెళ్తున్నాం విలేజ్కి అండి. ఇది అమ్మమ్మ వాళ్ళ ఊరు అన్నమాట. అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే ఎంత ఆనందం ఉంటుందో కదండి. అదండి, చిన్నప్పుడు ఎప్పుడు అక్కడే పండగలకి వెళ్ళినప్పుడు ఆడుకునే వాళ్ళం కదా. సో అలా అయితే నాకు మళ్ళీ మెమరీస్ అయితే గుర్తొచ్చాయండి. సో అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే ఎందుకు వెళ్తున్నామంటే ఉప్పలమ్మ పండుగ అండి. తెలంగాణలో అయితే ఎక్కువ ఉప్పలమ్మ పండుగ అనేది పెట్టుకుంటారు కదా. నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. సో వీళ్ళైతే 3 ఇయర్స్కి ఒకసారి పెడుతూనే ఉంటారండి. చిన్నప్పటి నుండి పెడుతూనే ఉంటారు. సో మేమైతే ఇంకా పెళ్ళైనప్పటి నుంచి ఎక్కువ అయితే వెళ్ళలేదన్నమాట. నేను ఫస్ట్ టైము వెళ్ళడము. సో చిన్నప్పుడు కూడా నాకైతే గుర్తుకు లేదు. సో మేమైతే ఇంకా వెళ్తున్నాం అనమాట. సో ఇప్పుడు దాదాపు అయితే ఇంకా వెళ్ళి వీళ్ళు వచ్చేసి తమ్ముడు వాళ్ళ పిల్లలండి, ముగ్గురు ట్విన్స్ ఏమో ఇద్దరు, తర్వాత పెద్దోడు ఫస్ట్ పుట్టిండు. సో కార్లో అయితే ఇంకా మేము అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే చెట్ల కింద చేస్తున్నారు. ఇదే అండి అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఊరన్నమాట. సో ఇంకా ఇక్కడ నుంచి మేమైతే ఫుల్ ఆడుకుంటూ అసలు ఈ ఊరు మొత్తం అయితే తెలుసు అనమాట. ఆడుకునే వాళ్ళము మేము పిన్ని కూతుర్లం అందరం అయితే పండక్కి వెళ్ళినప్పుడు చాలా సందడిగా అనిపించేది. సో అమ్మ వాళ్ళైతే ఇంకా ఐదుగురు, అలాగే మామయ్య ఒక్కడు, మామయ్య అయితే లేరన్నమాట. సో ఇంకా వాళ్ళ పిల్లలు వాళ్ళైతే ఉప్పలమ్మ అనేది చేస్తున్నారు. ఇదిగోండి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇదన్నమాట.
ఎవరు లేరు. మనం చాలా.
ఇక్కడ నుంచి చూసుకుంటూ వెళ్దాం అనేసి మా మరదలకు కూడా చూపించాము. సో ఇక్కడ నుండి లోపలికి అయితే ఇంకా తమ్ముడు ఊర్లో నుంచి తీసుకెళ్తుండ అనమాట. ఎందుకంటే చూసుకుంటూ వెళ్ళిపోవచ్చని. ఇంకా బతుకమ్మ ఆడడానికి వెళ్ళేది అప్పుడు ఇవన్నీ అయితే గుర్తొచ్చాయి. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళేదని చెప్పి ఇంకా మా మరదలకి చెప్పుకుంటూ వెళ్తున్నాము. సో ఇక్కడండి చెల్లెలు, అలాగే పిన్ని వాళ్ళు, అలాగే అన్నయ్య కొడుకు అందరం అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంకా తినేసాము. సో అసలు వేడి అనిపించలేదండి, చాలా బాగా అనిపించింది. ఇక్కడ పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ తోటలో అయితే చల్లగా ఉంది. సో మేమైతే ఇంకా థమ్స్అప్ అనేది తాగుతున్నాము. వీడియో అయితే చూసేయండి. ఇంకో మరదలు కూడా వచ్చింది అన్నమాట తినే. ఇంకా అందరం అయితే ఇక్కడైతే ఇంకా ఎంజాయ్ చేస్తాము. తినొచ్చేసి మా అల్లుడు అండి, బుడ్డి అల్లుడు అనమాట. సో చూసారు కదా, థమ్స్అప్ నోట్లో పెట్టంగానే ఇంకా ఇంకా కావాలని అరుస్తున్నాడు అనమాట. సో వీడియో అయితే ఇంకా మొత్తం చూసేయండి, అలాగే ఒక లైక్ వేసుకోండి.
ఇదిగోండి మర్దలు అలాగే చెల్లెల వాళ్ళతో అయితే ఇంకా ఇక్కడ ఉప్పలమ్మకి అనేది మొక్కుతున్నాము. సో ఇక్కడ చూసారుగా టైగర్ బొమ్మ, మామిడి చెట్టుకి ఏంటంటే టైగర్ బొమ్మ పెడితే కోతులు అనేది పైకి ఎక్కకుండా అలాగే దగ్గరికి రాకుండా ఉంటాయంట. ఈ ఐడియా ఏదో బాగుందని చెప్పి ఇంకా వీడియో అయితే తీసి చెప్తున్నాను. సో నాకైతే ఇంకా ఫస్ట్ టైం చూడడం, నేను హ్యాపీగా అనిపించింది. అంటే తెలియని కొన్ని తెలిస్తే ఏంటంటే అదొక హ్యాపీనెస్ కదా. సో ఇక్కడైతే ఇంకా అందరం మాట్లాడుకుంటూ చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూ
వాడు పట్టుకుంటాడు.
ఇటు చూడు.
పెద్దమ్మ పిలుస్తుందిరా నాన్న. పెద్దమ్మ.
హాయ్.
పెద్దమ్మ.
ఏ పుట్టి. సో తినేయండి అత్తమ్మ అనమాట, మేనమామ భార్య, అలాగే పిన్ని వాళ్ళు. ఇంకా వీళ్ళు అనుకోకుండా ఏంటంటే మ్యాచింగ్ శారీస్ అసలు అస్సలు అనుకోలేదు వాళ్ళు. మేము ఇంకా షాక్ అయ్యాం, మీరు అనుకున్నారు కదా అంటే లేదు మేము అసలు అనుకోలేదు అన్నారు. ఇక్కడ మా మరదలు కూడా మ్యాచ్ అయిందని చెప్పి ఇంకా తనని కూడా ఏడిపించాము. ఒక్కొక్కసారి అనుకోకుండా అలా జరుగుతుంటాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా అలాంటివి. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను, అంటే చాలా ఇయర్స్ తర్వాత. ఇంకెప్పుడు అప్పుడు అంతకుముందు గుర్తుకు లేదు చిన్నప్పుడు. ఇంకా మళ్ళీ అందరం కలుసుకునేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే share, like, comment. Thank you. Bye bye.